అందరికీ నమస్కారం. నా పేరు చక్రాల ఉష, తిరుపతి పార్లమెంట్ తెలుగు మహిళా అధ్యక్షురాలు.
నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
గత కొంతకాలంగా నేను చాలా చాలా అంటే చాలా అవస్థలు పడుతూనే ఉన్నాను. ఒక తెలుగు మహిళా అధ్యక్షురాలుగా ఈ జిల్లా వ్యాప్తంగా మహిళల సమస్యలు నేను తీర్చాలి, తీర్చమని నారా లోకేష్ గారే నన్ను నియమించి అందరి సమస్యలు తీర్చే దిశగా, పరిష్కరించే దిశగా కూడా నాకు పదవి కట్టబెట్టడం జరిగింది. కానీ నా పదవికి నేను న్యాయం చేయలేకపోతున్నానని చెప్పుకోవడం కూడా సిగ్గుపడుతున్నాను. ఎందుకంటే శ్రీకాళహస్తి నియోజకవర్గంలో బొజ్జల సుధీర్ రెడ్డి గారు అనే ఒక నియంత దగ్గర పని చేయడం నాకు చాలా కాలంగా ఇష్టం లేదు. అంటే ఏ రోజైతే నాకు పదవి వచ్చిందో ఆ రోజు నుంచి కూడా నేను పార్టీకి కమిట్మెంట్ గానే పనిచేస్తూ వస్తా ఉన్నాను. కానీ నన్ను అన్ని రకాలుగా ఒక మహిళ అని కూడా చూడకుండా ఎన్నో రకాలుగా అవమానాలు, అవహేళనలు, అదేవిధంగా ఎన్నో రకాలుగా మానసికంగా కూడా నన్ను బాధ పెట్టడం జరిగింది. అయినా కూడా మన ఇంటి గుట్టు చెప్పుకుంటే మనకే చేటు అనే ఉద్దేశంతో నేను చాలా వరకు కూడా కడుపులో దాచుకున్నాను. కానీ కేవలం నేను పార్టీకి కమిట్మెంట్ గా పనిచేస్తున్నాను అనే ఉద్దేశంతో మాత్రమే సుధీర్ రెడ్డి గారికి నా మీద కక్ష పెరుగుతూ వస్తా ఉంది. నేను మరో ఒక విషయం గర్వంగా కూడా చెప్పగలను. ఎందుకంటే నేను 2014లో ఒక కౌన్సిలర్ గా పోటీ చేసి ఆ రోజు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి ఆశీర్వాదంతో అక్కడి నుంచి మొదలు పెట్టాను. ఆ తర్వాత ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శిగా, అదేవిధంగా చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షురాలుగా కూడా చేయడం జరిగింది. తర్వాత నేను పని చేసే పని విధానాన్ని బట్టే నాకు నారా లోకేష్ గారే స్వయంగా ఇచ్చారు అని చెప్పుకోవడం గర్వపడుతూ ఈ రోజు మా నారా లోకేష్ గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, మా అచ్చెన్నాయుడు గారికి శిరస్సు వంచి క్షమాపణ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ సుధీర్ రెడ్డి గారు నన్ను పని చెయ్యనివ్వడం లేదు. ఎందుకంటే కేవలం నేను కూడా ఎందుకు పరుగులు తీస్తున్నానో చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. నారా లోకేష్ గారు అంతటి వారే నాకు ఈ పదవి ఇచ్చారు. నేను అన్ని విధాల ఈ పని చేసి ఈ అధ్యక్షురాలు పదవికి ఉషా అర్హురాలు అని అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకొని ముందుకు పోవాలని ఆశపడ్డానే తప్ప నా మనసులో వేరే దురుద్దేశం ఏదీ లేదు. కానీ నా మీద నిందలు చాలా రకాలుగా సుధీర్ రెడ్డి గారు వేయడం జరిగింది. అన్నీ కూడా భరించాను. ఎన్నోసార్లు మధ్యస్థాలు అవి ఇవి జరిగినప్పటికీ కూడా మన ఇంట్లో విషయాలు మనమే మింగేయాలి అనే ఉద్దేశంతో నేను చాలా వరకు కూడా భరిస్తూ వచ్చాను. రాను రాను వాళ్ళ యొక్క వేధింపులు ఎక్కువైనాయి. అదేవిధంగా నన్ను పని చేయనీయకుండా కూడా వేధిస్తున్నారు. ముఖ్యంగా మహిళా కమిటీ అంటూ ఇచ్చారు. ఏ ఒక్క మహిళని కూడా నాతో పని చేయనీయకుండా. నేను ఒకటే చెప్తున్నా, నేను పార్టీకి పనిచేస్తున్నానే తప్ప నా ఇంటికో నా ఇంటి అవసరాలకో ఏ ఒక్క క్షణం కూడా నేను ఎవరిని ఉపయోగించలా. కానీ నన్ను అడుగడుగునా కూడా పని చేయనీయకుండా, ఎందుకంటే నాకు మంచి పేరు వచ్చేస్తే ఎక్కడ నారా లోకేష్ గారు నన్ను ఇంకా గౌరవిస్తారో అనే ఉద్దేశంతో వాళ్ళు నన్ను ముందుకు రానివ్వడం లేదు. అయినప్పటికీ భరించి ఇక్కడ వాళ్ళు నాకు అవకాశం ఇవ్వకపోయినా కూడా ఈ పార్లమెంట్ పరిధిలో 7 నియోజకవర్గాలు ఉంటే 6 నియోజకవర్గాలు కూడా తిరుగుతున్నాను. అదేవిధంగా అక్కడ అందరూ కూడా నన్ను ప్రోత్సహిస్తూ నాకు పని చేసే అవకాశం కల్పిస్తున్నారు. కానీ ఇంట గెలిచిన తర్వాత రచ్చగెలవాలంటారు. నా నియోజకవర్గంలో నాకే విలువ లేకుండా నన్ను అడుగడుగునా అవమానపరచడం, ముఖ్యంగా ఈ రోజు బాలయ్య బాబు గారు కూడా వస్తున్నారు, ఈ మధ్య మన చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు. మరి సుధీర్ రెడ్డి గారు టికెట్ వచ్చిన తర్వాత అందరినీ కలుపుకొని ఇటు జనసేన వాళ్ళు అసంతృప్తిగా ఉండొచ్చు, బీజేపీ వాళ్ళు అసంతృప్తిగా ఉండొచ్చు, వాళ్ళనందరినీ కూడా కలుపుకొని అందరూ ఏకతాటి మీద నడిచి పార్టీని గెలిపించండి అని బాబు గారు చెప్పినప్పటికీ కూడా మరి సుధీర్ రెడ్డి గారు పెడచెవిన పట్టి మమ్మల్ని ఒక పురుగుల్లాగా చూస్తా ఉంటే మేము ఎంతకాలం అని శిరస్సు ఉంచుకొని బానిసలాగా పనిచేయాలని మిమ్మల్ని అడుగుతున్నాను. కాబట్టి మనం నచ్చిన వాళ్ళ దగ్గర పనిచేయడం కంటే మనల్ని ఎవరైతే మెచ్చుతారో వాళ్ళ దగ్గర నా పనితనం ఏందో చేసి కూడా చూపిస్తాను అని కూడా నేను ధైర్యంగా తెలియజేస్తున్నాను. మరి ఎక్కడికక్కడ నన్ను కేవలం సుధీర్ రెడ్డి గారు అనే నియంత వలనే నేను కేవలం నాకు ఇష్టమైన పార్టీ, ఇష్టమైన నారా లోకేష్ గారు, ఇష్టమైన చంద్రబాబు నాయుడు గారు, ఇష్టమైన అచ్చెన్నాయుడు గారు, నా తెలుగుదేశం పార్టీని వదిలి కేవలం సుధీర్ రెడ్డి గారు అనే నియంత వల్లే నేను ఈరోజు పార్టీకి రాజీనామా చేస్తున్నా. మరి తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ఏం చెప్తుందంటే మహిళల్ని గౌరవించండి అంటుంది. మరి ఇదే మహిళని కానా నేను? నన్ను ఎందుకు అడుగడుగునా కూడా చెప్పుకోవడానికి కూడా బాధపడుతున్నా. అలాంటి మాటలు మీరు నన్ను అన్నారు, అయినా కూడా భరించా. ఒకసారి రెండు సార్లు కాదు, చాలా సార్లు మీరు మాట్లాడినారు, అయినా తట్టుకున్నా. ఎందుకంటే ఒకే కుటుంబం కదా, మా అన్న అంటే తట్టుకోవాలి కదా, మా అమ్మ అంటే తట్టుకోవాలి కదా అని అనుకున్నా. కానీ మీరు నన్ను ఒక బానిసలాగా చూస్తున్నారు, ఎక్కడికక్కడ నన్ను పనికిరాని దాన్నిలాగా చూస్తున్నారు. ఒక్క ఓటే కదా, ఏం చేయగలుగుతుంది అనుకుంటున్నారు. చక్రాల ఉష అంటే ఒక్క ఓట, 100 ఓట్ల, 1000 ఓట్ల, 10,000 ఓట్ల చేసైతే ఖచ్చితంగా నిరూపిస్తాను. ఎందుకంటే బాబు గారికి మళ్ళా నేను క్షమాపణ చెప్తున్నాను, మా నారా లోకేష్ గారికి కూడా మళ్ళా క్షమాపణ చెప్తున్నా. సార్, నేను ఇప్పటి వరకు నేను నమ్మే శ్రీకాళహస్తీశ్వరుని మీద ప్రమాణం చేసి చెప్తున్నా, పార్టీకి ఎక్కడా కూడా ద్రోహం చేయలా, పార్టీని ఎక్కడా కూడా కించపరచలా, పార్టీకి కమిట్మెంట్ గా ఇక్కడ సుధీర్ రెడ్డి గారు నాకు సహకరించకపోయినా కూడా పార్టీ కోసమే పనిచేశా. కానీ నన్ను పార్టీకే వాళ్ళు పని చేయనివ్వడం లేదు. అయినా కూడా భరించి నేను అన్ని నియోజకవర్గాలు తిరుగుతుంటే అక్కడ కూడా నన్ను చేయనీయకుండా నన్ను ఎన్నో రకాలుగా అవస్థలు పెడుతున్నారు, మానసికంగా హింసించారు. ఆఖరికి నా బిడ్డ ముందర నన్ను చెప్పరాని మాటలు కూడా చెప్పడం జరిగింది మా సుధీర్ రెడ్డి గారు. అదేవిధంగా మా ఆయన ఒక భర్తగా కన్నా ఒక ఫ్రెండ్గా, ఒక నాకు ఒక బాడీ గార్డు కూడా నేను చెప్పొచ్చు. నేను బాధతో చెప్తున్నాను, లేకపోతే మా ఆయనకి నేను కాళ్ళకి నమస్కారం చేసి చెప్తున్నాను, నాకు తెలియట్లా. నాకు అన్ని విధాలా సహకరించి ఎక్కడ కూడా ఈ పురుష ప్రపంచంలో ఆడవాళ్ళని ముందు పెట్టరు, కానీ మా ఆయన మహేష్ అనే వ్యక్తి నన్ను ముందు పెట్టి ఖచ్చితంగా ఏదో ఒకటి సాధిస్తుంది, మన అందరి దగ్గర ఒకటి సాధిస్తుంది, మన అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటుంది అనే ఉద్దేశంతో నన్ను ముందుకు ప్రోత్సహిస్తా ఉంటే ఆఖరికి ఆయన్ని కూడా పిలిచి నానా మాటలని, నువ్వెంత, నీ బతుకెంత, నీ సంపాదన ఎంత, నువ్వు అసమానం చెప్పలేను, అలాంటి మాటలంతా కూడా మాట్లాడి గెలిచేది నేనే, గెలిచిన తర్వాత నీ బతుకు తేల్చేది కూడా నేనే అన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ఈ మాట అవతల పార్టీ వాళ్ళు ఎవరన్నా ఉంటే సమాధానం నేను చాలా గట్టిగా చెప్పుంటా. కానీ స్వపక్షంలో మన పార్టీకి నేనే పనిచేస్తుంటే మీరే నన్ను మాట్లాడితే నేను ఎవరికి చెప్పుకోవాలో నాకు అర్థం కావట్లా. కానీ చాలా వరకు కూడా అధిష్టానానికి నేను తెలియజేశాను, కానీ అందరూ సర్దుకోబమ్మంటున్నారు. నేను అప్పటికీ కూడా సర్దుకొని పోతూనే ఉన్నా. ఇంకా ఎలక్షన్లు ఉండేది 15 రోజులు, ఇంకా కూడా నా అవసరం వాళ్ళకి రాలా, బొజ్జల సుధీర్ రెడ్డి గారికి, బొజ్జల బృందమ్మ గారికి. అదేమంటే అందరికీ కూడా నా గురించి ఏదో చాలా రకాలుగా చాలా విషయాలు పంచిపెట్టారు, కానీ అవన్నీ కూడా అవాస్తవాలు. నేను ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కూడా మా నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మా అచ్చెన్నాయుడు గారికి పాదాభివందనాలు తెలియజేసి మళ్ళీ మళ్ళీ కూడా క్షమాపణ కోరుతున్నా. నేను మీరు ఇచ్చిన పదవికి న్యాయం చేయలేకపోతున్నా, ఇక్కడ నన్ను చేయనీయడం లేదు, కాబట్టే నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ఈ సందర్భంగా నన్ను లోకేష్ గారు మరొక్కసారి కూడా క్షమించాలని మాత్రం కోరుకుంటున్నాను.
కల మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.